వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల యాభై రెండవ వినిపించే కథ VK ఎనిమిది వందల యాభై రెండు, శ్రీమతి శాంతి ప్రబోధ గారి కథ మనం ఎటువైపు వింటారు. ఈ కథ దేశం కోసం కథలు సిరీస్ కథ. ఈ కథను వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత్రి శ్రీమతి శాంతి ప్రబోధ తమ పరిచయంగా ఇలా అంటారు. జర్నలిజం చదివి సామాజిక సేవారంగం కార్యస్థలంగా మార్చుకుని ఇరవై ఏళ్లు సంస్కార్తో కలిసి నడిచాను. సామాజిక అవగాహనతో సామాజిక సమస్యలపై కలం పట్టి రాయడం అలవాటైంది. సామాన్యంగా జీవించు, ఉన్నతంగా ఆలోచించు అని నాన్న చెప్పిన మాటలు అందుకు కారణమేమో. సామాజిక కార్యకర్త, స్వతంత్ర జర్నలిస్టు, రచయిత. తరతరాల దురాచారంపై రాసిన నవల జోగిని తెలుగు విశ్వవిద్యాలయం వారి ఉత్తమ నవల రెండు వేల ఆరు, వెంకట సుబ్బు పురస్కారం, కందుకూరి పురస్కారం, ఇందూరి అపురూప అవార్డు అందుకుంది. బతుకు సేద్యం నవల తెలంగాణ సారస్వత పరిషత్ పురస్కారం, ఆచార్య ఎన్జి రంగా పురస్కారం, కుప్పం రెడ్డమ్మ పురస్కారం అందుకుంది. గడ్డి పువ్వు గుండె సందుక, ఆలోచనలో ఆమె, బతుకు చెట్టు, అలా జరగలేదే కథా సంపుటాలు, అమర్ సాహసయాత్ర, నీలాకాశంలో నిధి బాలల నవలలు, క్యాంపింగ్ బొమ్మల కథల పుస్తకం, భావవీచికలు లేఖా సాహిత్యం పుస్తకాలుగా వెలువడ్డాయి. అనేక కథలు, యాత్రా సాహిత్యం, కవితలు, వ్యాసాలు, కాలమ్స్, బాల సాహిత్యం, గల్పిక, సరళ శతకం, సూక్ష్మకావ్యం వంటి ప్రక్రియలలో రచనలు వివిధ అచ్చుపత్రికల్లోనూ అంతర్జాల పత్రికల్లోనూ అచ్చయ్యాయి. బహుమతులు అందుకున్నాయి. వారి కథ ఇప్పుడు విందాం.
యుద్ధం ఒక భయంకరమైన శక్తి. మానవ హృదయాలలో కరుణను ద్వేషంతో కప్పిపుచ్చే ఒక చీకటి నీడ. ఈ రక్తపు తెర వెనుక మానవత్వం నిస్సహాయంగా తన గాయాలను లెక్కించుకుంటుంది.
సరిహద్దుల్లో వినిపించే బాంబుల శబ్దం, ఆర్తనాదాలు, ఎవరికీ వినపడకుండా కుమిలిపోతున్న హృదయాలు. మనిషి తనలోని ఈ ద్వంద్వత్వాన్ని ఎప్పటికైనా జయించగలడా? ప్రేమ, దయతో నిండిన హృదయం ద్వేషం, విధ్వంసం వైపు ఎందుకు మళ్ళుతుంది? ఈ ప్రశ్న ప్రతి ఒక్కరి అంతరాత్మను తొలిచేస్తోంది. పొగమంచు ఇంకా తొలగని వేకువజామున సరిహద్దుల్లోని బాంబుల మోత చెవుల్లో ప్రతిధ్వనిస్తూనే ఉంది. ఎటు చూసినా విధ్వంసం యొక్క భయానకమైన ఆనవాళ్లే. ఒకప్పుడు పచ్చని తివాచీలా పరుచుకున్న పొలాలు ఇప్పుడు ఎర్రటి మరకలతో, పేలిన ఇనుప ముక్కలతో నిండి ఉన్నాయి. విరిగిన కంచెలు, కాలిన చెట్లు భయానకమైన దృశ్యాన్ని కళ్లకు కడుతున్నాయి. ఆ నేల తల్లి తన బిడ్డల మరణానికి మూగగా రోదిస్తోంది. కాశ్మీర్ సరిహద్దు గ్రామంలో శిథిలమైన ఇంటి గోడకు ఆనుకుని కూర్చున్న ఫాతిమా ఒక సాధారణ స్త్రీ కాదు. యుద్ధం సృష్టించిన విషాదానికి సజీవ సాక్ష్యం. ఆమె ముఖంపై కాలం గీసిన ముడతలు యుద్ధపు భయంకరమైన గాథను చెబుతున్నాయి. ఒకప్పుడు జీవన తేజస్సుతో మెరిసిన ఆమె కళ్ళు ఇప్పుడు ఎండిపోయిన నదిలా నిర్జీవంగా ఉన్నాయి. మొన్నటి దాడిలో తన కళ్ల ముందే కొడుకు కోడలు బలయ్యారు. మిగిలిన జ్ఞాపకాలే ఆమెకు తోడు. వారి నవ్వులు, వారి మాటలు ఆమె మనసులో మెదులుతూ కన్నీటిని తెప్పిస్తున్నాయి. ఆ కన్నీటిలో చెప్పలేని వేదన దాగి ఉంది. దూరంగా వినిపించిన తుపాకుల చప్పుడు ఆమెని వణికించింది. తన చిరిగిన దుప్పటిని మరింత గట్టిగా చుట్టుకుంది. ఆ శబ్దం ఆమె గుండెల్లో భయాన్ని నింపింది. గత నాలుగు రోజులుగా జరుగుతున్న పేలుళ్ల దృశ్యాలు ఆమె కళ్ల ముందు ఒక భయానకమైన సినిమాలాగా కదలాడుతున్నాయి. ఇంకెంతమందిని బలి తీసుకుంటావు యుద్ధమా? ఆమె గొణిగింది. అంతలో ఇద్దరు సైనికులు ఆమె వైపు వచ్చారు. వారి ముఖాల్లో ఆందోళనతో పాటు సానుభూతి కూడా కనిపించింది. అమ్మా, భయపడకండి, మేము మీ వాళ్ళం. మీరు ఇక్కడ ఉండటం ప్రమాదం. సురక్షిత ప్రాంతానికి వెళదాం పదండి అన్నాడు ఒక సైనికుడు ఆమె వణుకుతున్న చేతిని మెల్లగా తాకుతూ. ఫాతిమా వారి వైపు అనుమానంగా చూసింది. ఆమె పెదవులు మెల్లగా కదిలాయి, కానీ మాట రాలేదు. భయం ఆమె గొంతుని బిగించింది. ఆమె కళ్ళల్లో వెయ్యి ప్రశ్నలు. ఎవరిని నమ్మాలి? ఎక్కడికి వెళ్ళాలి? ఇంకా ఎంతకాలం ఈ భయంకరమైన జీవితం? ఆ చూపుల్లో నిస్సహాయత, భయం స్పష్టంగా కనిపించాయి.
చూడు రాము, ఈ ముసలావిడ కళ్ళల్లో ఎంత భయం ఉందో. ఈ ఉగ్రవాదుల దుర్మార్గానికి అమాయక జనం బలైపోతున్నారు. వీళ్ళేం పాపం చేశారని బాధగా అన్నాడు సైనికుడు కృష్ణ. అతని గొంతులో నిస్సహాయత తొనికిసలాడింది. అతని కళ్ళు కూడా చెమ్మగిల్లాయి. యుద్ధం మొదలైతే ఇంకెంతమంది అమాయకులు బలవుతారో, రాజులు కొట్లాడుకుంటే ప్రజలు శిక్ష అనుభవిస్తారు అన్నట్టుంది పరిస్థితి. కృష్ణ నిట్టూర్చాడు. యుద్ధం పట్ల అయిష్టత అతని మాటల్లో ప్రతిధ్వనించింది. అది అతని ముఖంలో స్పష్టంగా కనిపించింది. సైనికుడివై ఉండి అట్లా మాట్లాడటమేంటి? తప్పదు, యుద్ధం చేయాల్సిందే. శత్రువు కవ్విస్తుంటే, మనపై దాడి చేస్తుంటే చేతులు ముడుచు కూర్చుంటామా? చెప్పు కృష్ణ, మనను మనం రక్షించుకోవడానికైనా యుద్ధం చేయాల్సిందే, ఖచ్చితంగా అన్నాడు రాము. పెనుముప్పు వాకిట నిలబడి ఉన్నాం. ఆ పెనుముప్పు ప్రకృతి విపత్తు కాదు, యుద్ధం. మానవ నిర్మితమైన ఈ విధ్వంసం ఎందుకు సృష్టించారు? ఎవరి కోసం? అధికారం, స్వార్థం లేదా ద్వేషం కోసమా? లేక మనిషి తన స్వంత ఉనికిని ప్రశ్నించుకోవడానికి భయపడి ఈ రక్తపాతంలో సమాధానం వెతుకుతున్నాడా? ఈ ప్రశ్నలకు సమాధానం దొరకని ఒక చీకటి లాంటిది యుద్ధం. ఇది ఒక విషవలయం, అనంతంగా కొనసాగేలా ఉంది, ఆవేదనగా అన్నాడు కృష్ణ. సైనికులు ఫాతిమాను సురక్షిత ప్రాంతానికి తరలించే ప్రయత్నంలో వారి మాటల్లో జాలి ఉంది, బాధ్యత ఉంది. కానీ ఆ జాలి కూడా రణరంగ భయంకరమైన నీడలో నిస్సారంగా కనిపిస్తున్నది. ఆ ప్రాంతమంతా భయం, అనిశ్చితితో నిండి ఉంది. ఆమెకు వారి సహాయం ఒక చిన్న కాంతిపుంజంలా అనిపించినా చుట్టూ ఉన్న చీకటిని పూర్తిగా తొలగించలేరు. ఇది న్యాయం అన్యాయం మధ్య, సత్యం అసత్యం మధ్య మానవజాతి యొక్క శాశ్వత సంఘర్షణను సూచిస్తున్నట్లుగా ఉంది. రాజుపేట తెలంగాణలో ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊళ్ళో సంతోష్ ఇంటి ముందు నిశ్శబ్దం అలముకుంది. వాతావరణం చాలా భారంగా ఉంది. కారణం, భాగ్య పెళ్ళైన కొద్ది రోజుల్లోనే తన జీవిత భాగస్వామిని కోల్పోయి ఒక విషాద కావ్యంలా మారడం. ఆ పందిరి ఇంకా తొలగించలేదు. దానిపై వేలాడుతున్న పూలదండలు వాడిపోయాయి, భాగ్య జీవితంలోని ఆనందంలాగే.
సంతోష్ రేపు ఫోన్ చేస్తాడు, తన ఇంటికి వచ్చిన జనాన్ని చూసి దీనంగా అంటున్నది ఆమె. సంతోష్ తిరిగి వస్తాడని ఆశగా ఆమె చూపులు ఎప్పుడూ తలుపు వైపే చూస్తున్నాయి. మనుషులు తన బాధలో కూడా ఆశను వదులుకోరేమో. కాని ఈ ఆశ యుద్ధ క్రూరత్వంలో ఎంతసేపు బతుకుతుంది? నవవధువు భాగ్య పసుపు పారాణి ఆరకుండానే పగిలిన హృదయంతో దుఃఖపు టేరుల్లో ఆ ఇంటి గోడలు ఆమె రోదనతో ప్రతిధ్వనిస్తున్నాయి. సరిహద్దుల్లో శత్రువుతో పోరాటంలో వీరమరణం పొందిన సంతోష్ తల్లిదండ్రులు మౌనంగా కుమిలిపోతున్నారు. పెద్ద కొడుకుగా ఇంటి బాధ్యతలు తీసుకున్న సంతోష్ ఇక లేడన్న వార్త వారిని దిగ్భ్రాంతికి గురిచేసింది. తమ్ముళ్లను ఇంజనీరింగ్ చదివించాలన్న అతని కల ఇక కలగానే మిగిలిపోతుంది. ఆ తల్లిదండ్రుల కళ్లల్లో భవిష్యత్తు యొక్క భయం అలముకుంది. టీవీ వార్తల ద్వారా తెలుసుకున్న బంధుమిత్రులు వచ్చి భాగ్యను ఓదారుస్తున్నారు. కానీ ఆమె దుఃఖం ఆగడం లేదు. ఏదైనా అద్భుతం జరిగి సంతోష్ తిరిగి వస్తే బాగుండునోనని ఆశగా చూస్తున్నది. ఆ నిరీక్షణ ఆమెను మరింత క్షోభకు గురి చేస్తున్నది. బిడ్డా, అలా కుమిలిపోకే, ధైర్యం తెచ్చుకోవే బిడ్డా. దేశం కోసం ప్రాణమిచ్చిన జవాను పెండ్లానివే బిడ్డా అంటూ కుమార్తెను దగ్గరకు తీసుకుని ఓదార్చబోయి తాను బావురుమంది భాగ్య తల్లి లక్ష్మి. ఆ తల్లి గుండె కూడా దుఃఖంతో బరువెక్కింది. తల్లిని చూసిన భాగ్య, అమ్మా, రేపు మాట్లాడుకుందామన్నడే నా జవాను, ఇక ఇప్పుడేమో లేడంటున్నారు. అది అబద్ధం కదమ్మా. నా సంతోష్ రేపు నాకు ఫోన్ చేస్తాడు కదూ. తిరిగి రాగానే నెల రోజులు ఎటైనా ప్రేమయాత్రకు పోదామన్నాడు. నా సంతోష్ నా కోసం వస్తాడని వీళ్లకు చెప్పమ్మా అంటూ భోరుమంది భాగ్య. ఆమె మాటలు వింటున్న ప్రతి ఒక్కరి గుండె బరువెక్కింది. ఆ దృశ్యం చూసి కన్నీళ్లు పెట్టని వారు లేరు. పెళ్ళైన మూడో రోజే అత్యవసరంగా రమ్మన్న ఆదేశాలతో వెళ్ళలేక వెళ్ళలేక భార్యను వదిలి వెళ్ళాడు సంతోష్. సరిహద్దుల్లో సైనికుడి పరిస్థితి అర్థం చేసుకున్న భాగ్య నుదుట తిలకం దిద్ది పంపింది. వారి ప్రేమ ఇంకా చిగురించనే లేదు. అప్పుడే బంధం విడిపోయింది అని అక్కడున్న వారందరూ కంట కన్నీరు. ఆ ఇల్లంతా విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆ నిశ్శబ్దం భరించలేనిదిగా ఉంది. అన్నయ్య, నువ్వు లేకపోతే మా చదువు ఎవరు చూసుకుంటారు? మమ్మల్ని ఎవరు ప్రేమిస్తారు? అంటూ సంతోష్ తమ్ముడు వినోద రోదన ఆ ఇంటిని మరింత విషాదంలో ముంచెత్తింది. చుట్టూ ఉన్న వాళ్ళంతా నిశ్శబ్దంగా తలలు దించుకున్నారు. ఎవరి నోట మాట రాలేదు. ఆ కుటుంబ రోదనలు ఆకాశాన్ని తాకేలా ఉన్నాయి. ఆ వేదన వర్ణనాతీతం. మానవ బంధాల యొక్క పవిత్రతను, ఆ బంధాలను సమరం ఎలా చిన్నాభిన్నం చేస్తుందో ఈ దృశ్యం కళ్లకు కొడుతోంది. ఈ బాధలో ఒక ఉన్నతమైన ప్రశ్న ఉద్భవిస్తున్నది. మనిషి తన సృష్టిలోని అందాన్ని ఎందుకు నాశనం చేస్తున్నాడు? ప్రేమ, కుటుంబం, కలలు ఇవన్నీ యుద్ధాగ్నిలో ఎందుకు కాలిపోవాలి? ఈ ప్రశ్నలకు సమాధానం దొరకదు. అటు శత్రుదేశంలో పేదరికంతో నిండిన ఓ సరిహద్దు గ్రామం. ఆకాశం నుండి వచ్చిన భయంకరమైన మోతకి భూమి కంపించింది. పొలంలో పనిచేసుకుంటున్న రహీం ఒక్కసారిగా నేల కొరిగాడు. అతని భార్య పర్వీన్, ముగ్గురు చిన్నపిల్లలు తండ్రి లేని అనాథలయ్యారు. ఆ పిల్లల కేకలు ఆకాశాన్ని తాకాయి. ఆ చిన్నారి హృదయాలు తమ తండ్రి ఇక లేరనే నిజాన్ని గ్రహించలేక ఏమైందో అర్థం కాక బిక్కమొహం వేశాయి. వారి అమాయకత్వం మరింత బాధాకరంగా ఉంది. దూరంగా ధ్వంసమైన ఒక పెద్ద రేకుల ఇల్లు. అది కరుడు కట్టిన ఉగ్రవాది మాలిక్ ఇల్లు. క్షిపణి దాడిలో మాలిక్తో పాటు అతని కుటుంబంలోని పద్నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ ఇంటి శిథిలాల కింద ఉగ్రవాదులతో పాటు ఆ అమాయకపు ప్రాణాలు కూడా కలిసిపోయాయి. ఆ దృశ్యం భయానకంగా ఉంది. అయ్యయ్యో, ఏమి అన్యాయం ఇది! ఆ మాలిక్ చేసిన తప్పుకు అతని కుటుంబ సభ్యులు ఎందుకు శిక్ష అనుభవించాలి? అమాయక ప్రజల ప్రాణాలు తీయడానికి వీళ్లకు ఎంత ధైర్యం? ఆవేదనగా పక్కింటి అహ్మద్ భాయ్. అతని కళ్లల్లో ఆగ్రహం, దుఃఖం ఒకేసారి కనిపించాయి. అతని మాటల్లో నిస్సహాయత స్పష్టంగా కనబడుతోంది. నాయకులకు అధికారం, ఆయుధ వ్యాపారులకు లాభం, కానీ సామాన్యుల ప్రాణం వారి దృష్టిలో గడ్డి పరక. యుద్ధం ఎప్పుడూ అమాయకుల రక్తంతోనే తడుస్తుంది, అహ్మద్ బాయ్ అన్నాడు పక్కనున్న వ్యక్తితో. అతని మాటల్లో జీవితం పట్ల విరక్తి, వ్యవస్థ పట్ల అసహ్యంతో పాటు ముఖంలో నిరాశ అలముకుంది. ఆస్పత్రి వార్డులు గాయపడిన శరీరాలతో, ఆర్తనాదాలతో నిండిపోయాయి. రేష్మ విరిగిన కాలుతో తన చిన్నారి కొడుకు స్పృహలోకి రాకపోవడంతో బాధపడుతోంది.
వాడు కన్ను ఎప్పుడు తెరుస్తాడు అని ఆమె అడిగిన ప్రశ్న ఒక తల్లి ఆశను మాత్రమే కాదు, విధ్వంసం మధ్యలో కూడా జీవితం కొనసాగాలని మానవజాతి ఆశను ప్రతిబింబించింది. ఆమె కళ్లల్లో ఆందోళన, నిరీక్షణ స్పష్టంగా కనిపిస్తున్నాయి. తీవ్ర గాయాల పాలైన జవాన్ కృష్ణ తన భార్య రాధను గుర్తు చేసుకుంటూ, నేను బాగానే ఉన్నానని చెప్పండి అని నర్సుతో చెప్పాడు. ఈ మాటలు మృత్యు నీడలో కూడా ప్రేమశక్తిని చాటుతున్నాయి. అతని శరీరం నిండా గాయాలున్నా అతని మనసు మాత్రం నిండు గర్భిణిగా ఉన్న తన భార్య గురించి ఆందోళన చెందుతోంది. మానవ హృదయం ఎంత బాధలోనైనా ప్రేమను వదులుకోదేమో, కాని తన ప్రేమ యుద్ధజ్వాలల్లో ఎందుకు కాలిపోవాలి? ఆ ప్రశ్న అతన్ని వేధిస్తోంది. రెండు దేశాల్లో యువకులు, మేధావులు ప్రధాన నగరాలు, పట్టణాల్లో యుద్ధం వద్దు, ప్రేమ కావాలి అనే ప్లకార్డులతో శాంతి ర్యాలీ నిర్వహిస్తున్నారు. వారి గొంతులు శాంతి నినాదాలతో మారుమోగుతున్నాయి. వారి కళ్లల్లో భవిష్యత్తు పట్ల ఆశ, యుద్ధం పట్ల ఆగ్రహం కనిపిస్తున్నాయి. ఒక ప్లకార్డుపై సంతోష్ రహీం, వారి కలలు ఎందుకు కాలిపోవాలి అని రాసి ఉంది. ఈ యువకులు యుద్ధ బాధితుల కథలను తమ గుండెల్లో మోస్తూ శాంతి కోసం నినదిస్తున్నారు. వారి నినాదాలు మానవత్వం ఇంకా జీవించి ఉందని, అది ద్వేషాన్ని, చీకటిని అధిగమించగలదని కొందరిలో నమ్మకం కలిగిస్తున్నాయి. వారి దృఢ సంకల్పం అందరినీ కదిలిస్తోంది. మనం శత్రువులం కాదు, మనకు ఒకే చరిత్ర, ఒకే సంస్కృతి. కొందరు స్వార్థపరుల కోసం మనం ఎందుకు కొట్టుకోవాలి? మనమంతా మనుషులం. యుద్ధం వల్ల ఇరువైపులా నష్టం జరుగుతుంది. మనం కలిసి శాంతిగా జీవించలేమా అని నినదిస్తున్న వారి మాటలు మనిషి తన ఐక్యతను గుర్తించినప్పుడే యుద్ధం నుంచి విముక్తి పొందగలడని చెబుతున్నాయి. వారి ఆవేశపూరిత ప్రసంగాలు ప్రజల్లో ఆలోచనలు రేకెత్తిస్తున్నాయి. వారి సందేశం స్పష్టంగా వినిపిస్తోంది. కానీ ఈ శాంతి పిలుపు అధికార కేంద్రాల్లో జరుగుతున్న సమావేశాలలో మరుగున పడుతోంది. ఆపరేషన్ సింధూర్ కొనసాగాలి అనే ప్రధాని ఆదేశం యుద్ధం యొక్క యంత్రాంగాన్ని మరింత శక్తివంతం చేస్తోంది. మనిషి తన స్వంత నాశనానికి కారణమవుతూ దానిని న్యాయం పేరుతో సమర్థిస్తాడు. ఆ సమావేశపు గదుల్లో యుద్ధం యొక్క భయానక పరిణామాలు చర్చకు రావడం లేదు. కేవలం దేశ రక్షణ కవచంగా వనగూడే రాజకీయ లాభాలు, వ్యూహాలే ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఆ నిర్ణయాలు భవిష్యత్తును మరింత అంధకారంలోకి నెడుతున్నాయి. యుద్ధం ఒక భౌతిక ఘర్షణ మాత్రమే కాదు, అది మానవ ఆత్మ అంతర్గత సంఘర్షణకు బాహ్య ప్రతిబింబం.
దేశాధినేతల అహంకారం, ఆయుధ వ్యాపారుల స్వార్థం, సహజ వనరులపై ఆశ, మతపరమైన విభేదాలు, రాజకీయ లబ్ధులు ఇవన్నీ యుద్ధం ఉపరితల కారణాలు. కానీ లోతుగా చూస్తే యుద్ధం మానవుడి స్వీయ విధ్వంసక లక్షణాన్ని సూచిస్తుంది. అతను తన ఉనికిని నిరూపించుకోవడానికి, తన ఆధిపత్యాన్ని స్థాపించడానికి ఇతరుల ప్రాణాలను బలిస్తాడు. బహుశా ఈ స్వార్థం, ద్వేషం మనిషిని మానవత్వం నుండి శాశ్వతంగా దూరం చేస్తాయేమో. నిజానికి ఎప్పుడూ యుద్ధం అనివార్యం కాదు. చిన్న చిన్న విషయాల దగ్గరే పరిష్కరించుకుంటే పెద్ద యుద్ధాలు రావు. అది జీవితమైన, దేశమైన. సంభాషణ, సహనం, పరస్పర అవగాహనతో ఎన్నో సమస్యలను పరిష్కరించవచ్చు. కానీ మనిషి అహంకారం ఆ దారులు మూసివేస్తోంది. ఆ మూసుకుపోయిన దారులు రక్తంతో తడుస్తున్నాయి. యుద్ధ భీభత్సం మధ్యలో మానవత్వం ఎక్కడ దాక్కుందో ఒక శాశ్వత ప్రశ్నగా మిగిలింది సంతోష్ తల్లికి. ఒకప్పుడు ప్రేమ, దయ, కరుణతో నిండిన మానవ హృదయాలు ఇప్పుడు ద్వేషంతో, క్రోధంతో ఎందుకు నిండిపోయాయి? ఒక మనిషి మరో మనిషిని శత్రువుగా చూడటం ఎంత దారుణం అని వ్యధ చెందుతున్నదామె. ఆమె కళ్ళల్లో తన కొడుకు చిరునవ్వు మెదులుతోంది. అతని జ్ఞాపకాలు ఆమె గుండెను మరింత బాధగా చేస్తున్నాయి. ఆ నొప్పి వర్ణించలేనిది. సరిహద్దుల్లో ప్రాణాలు కోల్పోతున్న సైనికులు, బాంబుదాడుల్లో మరణిస్తున్న అమాయక ప్రజలు, అందరిలోనూ ఒకే మానవ హృదయం ఉంది కదా. వారికి కూడా బతకాలని ఉంటుంది, తమ కుటుంబంతో సంతోషంగా ఉండాలని ఉంటుంది, తమ కలలను నిజం చేసుకోవాలని ఉంటుంది. కానీ యుద్ధం వారి ఆశలను, ఆశయాలను చిదిమేస్తున్నది. నా కోడలు భాగ్య రోదన ఎవరికి పడుతుంది? ఇలాంటి భాగ్యలు ఇంకెందరో. వారి జీవితాలు ఎందుకు అర్ధాంతరంగా ముగుస్తున్నాయనే ప్రశ్నకు సమాధానం తెలియని ఆమె మౌనంగా కుంగిపోతోంది. యుద్ధ భయానక దృశ్యాలు చూస్తున్న సంతోష్ తండ్రి మనలో మానవత్వం ఇంకా బతికే ఉందా అని సందేహపడుతున్నాడు. అసలు ఎక్కడికి పోయింది ఆ ప్రేమ? ఏమైంది ఆ కరుణ? ఎవరు దోచుకున్నారు ఒకరి బాధను మరొకరు పంచుకునే ఆ మానవత్వం? అనేక ప్రశ్నలు వెల్లువై అతని మనసును తొలిచేస్తున్నాయి. అతని మాటల్లో నిరాశ, ఆవేదన స్పష్టంగా కనిపిస్తున్నాయి. అణుయుద్ధం వస్తే ఆ భయానక ఊహ నిలవనీయడం లేదు సంతోషి చిన్నతమ్ముణ్ణి. ఒకవేళ అలా జరిగితే మానవ మనుగడకే ప్రమాదం. అప్పుడు దేశాలు ఉండవు, సరిహద్దులు ఉండవు, జాతులు సంస్కృతులు ఉండవు. కేవలం కేవలం విధ్వంసం మాత్రమే ఉంటుంది. ఆకాశమంతా విషపూరితమైన పొగతో నిండిపోతుంది.
భూమి నిర్మానుష్యంగా మారుతుంది. ఆ ఊహ అతడిని భయంతో నింపేసింది. మనిషి తన సృష్టిని నాశనం చేసే శక్తిని సృష్టించుకున్నాడు, కానీ ఆ శక్తిని నియంత్రించే జ్ఞానాన్ని సంపాదించాడా? ఈ ప్రశ్న అతడిని నిద్రలేని రాత్రుల్లో వెంటాడుతోంది. ఆ భయంకరమైన భవిష్యత్తు అతడిని కలవరపరుస్తోంది. అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలో, మాట పట్టింపులో, ఆధిపత్య భావనలో అడ్డొచ్చి గొడవ పడితే పెద్ద మనుషుల్లో కూర్చుని పరిష్కరించుకుంటాం. మరి దేశాల మధ్య సమస్య వస్తే అలా శాంతియుతంగా పరిష్కరించుకోలేమా? రక్తపాతం లేకుండా, మానవ వనరులు సహజ వనరులు నాశనం కాకుండా, వేల కోట్ల రూపాయలు వృధా కాకుండా ఒక పరిష్కారం కనుగొనలేమా? ఎందుకు మనిషి తనను తాను నాశనం చేసుకునే వైపు ప్రయాణిస్తున్నాడు అని ఆలోచిస్తున్నాడు సంతోష్ పెద్ద తమ్ముడు. ఆ ప్రశ్న అతన్ని నిద్రపోనివ్వడం లేదు. శిథిలమైన ఇంటి గోడల మధ్య తన కొడుకు ఆడిన రంగుల బొంగరాన్ని పట్టుకుని నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయింది ఫాతిమా. ఆమె కళ్ళలో ఇంకా ఒక విధమైన ఆశ, బహుశా రేపైనా ఈ భూమిపై శాంతి వికసిస్తుందని. కానీ దూరంగా అధికారిక సైనిక కేంద్రాల్లో వినిపిస్తున్న యుద్ధ భేరీలు ఆ ఆశను మరింత క్షీణింపచేస్తున్నాయి. ఆ భయంకరమైన నిశ్శబ్దం ఆమె హృదయాన్ని ముక్కలు చేస్తోంది. భాగ్య రేష్మల ఆర్తనాదాలు గాలిలో కలిసిపోతున్నాయి. వారేనా? కాదు, మరెందరివో వ్యక్తిగత విషాదాలు ఒక భయంకరమైన సత్యాన్ని గుర్తు చేస్తున్నాయి. భయంకరమైన రణరంగ ముఖాన్ని అవి చూపిస్తున్నాయి. తీవ్ర గాయాలతో ఆస్పత్రి బెడ్పై ఉన్న సైనికుడు కృష్ణ కళ్ల ముందు గతంలో జరిగిన యుద్ధాలు, ప్రత్యక్షంగా పాల్గొన్న సైనిక చర్యలు కదలాడుతున్నాయి. దేశ రక్షణలో తన భాగస్వామ్యాన్ని కీర్తించుకున్నాడు. ఆ వెంటనే యుద్ధం అనివార్యమా అని ఆలోచనలో పడ్డాడు. యుద్ధం మానవ హృదయంలోని ద్వంద్వాన్ని, అతని స్వార్థం, కరుణల మధ్య సంఘర్షణ తెలుపుతోంది. కానీ ఈ రక్తపాతం మధ్యలో శాంతి నినాదాలు, ప్రేమ ఆశలు, మానవత్వపు గుండెచప్పుడు ఇంకా వినిపిస్తున్నాయి. యుద్ధం వద్దు, శాంతి కావాలి అనే పిలుపు కేవలం ఒక నినాదం కాదు. కోట్లాది మానవ హృదయాల ఆకాంక్షగా వీధుల్లో, కళాశాలల్లో, సామాజిక మాధ్యమాల్లో ప్రతిధ్వనిస్తున్నాయి. చీకటిని చీల్చుకుంటూ వెలుగు వస్తుందని మొండి ఆశ వారిని ముందుకు నడిపిస్తున్నది.
మానవజాతి తన సొంత చరిత్ర నుండి నేర్చుకోవాలి. యుద్ధం ఎప్పుడూ సమాధానం కాదు, అది కేవలం మరిన్ని ప్రశ్నలను సృష్టిస్తుంది. శాంతి, సంభాషణ, సహకారం ఇవే మానవత్వాన్ని నిలబెట్టే మార్గాలు. ప్రతి హృదయంలో, ప్రతి సరిహద్దులో ఈ శాంతి జ్వాలను రగిలించాలి. కరుణ అనే విత్తనాలు నాటితేనే ఈ రక్తంతో తడిసిన భూమి శాంతి పుష్పాలతో నిండుతుంది. లేకపోతే భవిష్యత్తు తరాలు కూడా మానవత్వం ఎక్కడ దాక్కుందనే భయానకమైన ప్రశ్నకు సమాధానం వెతుకుతూనే ఉంటాయి. ఆ భయంకరమైన ప్రశ్న వారిని వెంటాడుతూనే ఉంటుంది. మానవత్వపు నిజమైన విజయం యుద్ధపు శబ్దంలో కాదు, శాంతిలో నిశ్శబ్దంగా ఉంటుంది. ఆ నిశ్శబ్దంలో ప్రేమ స్వరం వినిపిస్తుంది, కరుణ స్పర్శ తెలుస్తుంది, మానవత్వపు నిజమైన అర్థం వెల్లడవుతుంది. ఇప్పుడు ఆ నిశ్శబ్దం కోసం మనం పోరాడాలి. ఆ నిశ్శబ్దాన్ని మనం సాధించాలి. ఆ నిశ్శబ్దం కోసం మన ప్రయత్నం కొనసాగాలి. ప్రజల శాంతి పిలుపు అధినేతలను చేరుతుందా? శాంతి యత్నాలు ఫలిస్తాయా? రక్తపు టేరులు ఇంకిపోయి శాంతిదారులు వికసిస్తాయా? శాంతి, ప్రేమ, సహానుభూతి అనే ఆయుధాలతో మనం నిజమైన విజయాన్ని అందుకోగలమా? చూద్దాం ఏమవుతుందో, రేపు ఎలా ఉండబోతోందో.
శాంతియే మన సామ్రాజ్యం, ధర్మమే మన శాశ్వత సంపద. సత్యమేవ జయతే, ధర్మమేవ జయతే. ఓం శాంతి శాంతి శాంతి.
ఇంతవరకు మీరు వినిపించే ఎనిమిది వందల యాభై రెండవ కథ VK ఎనిమిది వందల యాభై రెండు శ్రీమతి శాంతి ప్రబోధ గారి కథ మనం ఎటువైపు విన్నారు. ఈ కథ దేశం కోసం కథలు సిరీస్ కథ. ఈ కథను వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.